కవి rabindrasuri namala రాసిన అనాహత కవితా సంపుటిపై ప్రముఖ కవి విమర్శకులు ప్రొఫెసర్ బాణాల శ్రీనివాసరావు గారి సమీక్ష మౌనంలోని శబ్దం తెలిసిన కవి rabindrasuri namala. చదువుతున్నది నేను మీ Shashi. Poetry is a sort of inspired mathematics which gives us equations not for abstract figures, triangles, squares and the like, but for human emotions. Ezra Pound. Rabindrasuri నామాలను ఇప్పుడు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేని దర్శక కవి. ఏ పత్రికలో ఒక మంచి కవిత కనిపించినా అందరిలా చదివి పక్కన పెట్టే వాళ్ళలా కాకుండా కాగితాల్లో నిశ్శబ్దంగా ఉన్న కవితను శబ్దంలోకి చేర్చి కవిత్వ శబ్దానికి ఉన్న ఉన్నతమైన అర్థాన్ని, శక్తిని సాహితీ ప్రియులకు వినిపించే కవిత్వ ప్రేమికుడు. కవిత్వం రాయడమే కాక ఇతర కవులు రాసే ఉత్తమ కవిత్వాన్ని అక్కున చేర్చుకునే సహృదయుడు కూడా. సినిమాయే శ్వాసగా జీవితంగా ప్రేమించే రవీంద్రసూరి కవిత్వం కోసం తపిస్తాడు. అందుకు నిలువెత్తు ఉదాహరణే ఆయన తాజా కవిత్వ సంపుటి అనాహతలో మళ్ళీ చెబుతున్నాను అనే కవితా పాదాలు. ఆలోచన సినిమా, ఆవేదన సినిమా, నా ఆలాపన ఆరాధన సినిమాయే. నేనే ఓ సినిమా. సినిమా రంగం నాకో యుద్ధభూమి. యుద్ధం చేయడం ఇష్టం. నాతో నేను యుద్ధం చేయడం మహా ఇష్టం. ఈ పై వాక్యాలు చదువుతుంటే నాకు ఒక ఆంగ్ల రచయిత చెప్పిన వాక్యాలు గుర్తుకొస్తున్నాయి. Life is a battle, we have to fight. Life is a game, we have to play. అవును, జీవితమే రణరంగమైనప్పుడు, ప్రతిరోజు అందులో భాగమైనప్పుడు క్షణక్షణం రక్తసిక్త దేహాలతో పోరాడాల్సిందే. కొత్త కొత్త వ్యూహాల్ని రచించుకుంటూ చివరాఖరి వరకు సమరం సాగించాల్సిందే. యుద్ధంలో గెలుస్తామనే నమ్మకంతో యుద్ధం చెయ్యాలి. యుద్ధంలో ఓడినా పర్వాలేదు, కానీ యుద్ధం చేయకపోవడం మాత్రం విషాదమంటాడు రవీంద్రసూరి. ఈ అనాహత కవిత్వ సంపుటి కరోనా కాలంలో రావటం మూలాన చాలామంది కవిత్వ ప్రియుల, విమర్శకుల దృష్టికి రాక ఈ గ్రంథం గురించి సీరియస్ చర్చ జరగలేదు. అనాహత అనే తాత్విక చింతనతో కూడిన ఈ శీర్షిక కూడా విస్తృతార్థాన్ని ఇచ్చే పదం. సంస్కృతంలో అనాహత అంటే గాయపడని, కొట్టబడని మరియు ఓడిపోనిది అని అర్థం. మరి సదరు కవి రవీందర్ ఈ మూడింటిలో ఏ అర్థాన్ని అన్వయించుకుని ఈ శీర్షిక తన సంపుటికి పెట్టాడో తెలుసుకోవాలంటే సీరియస్ కవిత్వం చదివే వాళ్లకు మాత్రమే రవీంద్రసూరి తాత్విక దృక్పథం ఏమిటో అర్థం చేసుకునే అవకాశం ఉంది.
ఒక బలమైన కవిత్వం ఈ సంపుటిలో ఉందంటే దానికి కారణం రవీంద్రసూరి తన నికాసైన పల్లె జీవితపు తీపి అనుభవాల్ని, పట్టణ జీవితపు యాంత్రికతను మేళవించి తనదైన పదలాలిత్యంతో, నుడికారంతో చిక్కటి కవితల్ని అల్లాడు. ఊరిలో ఉండలేక ఎటిటో ఎగిరిపోయారు రెక్కలొచ్చిన పిల్ల పక్షులు. అందరూ ఉన్న చోట అపరిచితుడుగానే బతికేస్తున్నాడు. ఈనాటి ఆధునిక మనిషి ఉన్న ఊరికి కన్నవారికి దూరమై తనది కాని తడిలేని యాంత్రిక అపరిచిత జీవితానికి అలవాటై కాలం వెళ్ళబుచ్చుతున్న వైనాన్ని పై కవితలో ఎండగడతాడు. జీవితాన్ని, జీవితపు వివిధ పార్శ్వాల్ని, మనుషుల ప్రవర్తనని తన కవితల ద్వారా అద్భుతంగా దృశ్యమానం చేయడం ఈ కవి యొక్క సునిశిత పరిశీలనకు నిదర్శనం. కొత్తగా ఆలోచించడం, ఆ ఆలోచనను అలవోకగా కవితగా మలచుటలో తను కనబరిచే సృజనాత్మకత ప్రతి కవితలో కనిపిస్తుందనడానికి తన ఊరు చిల్పకుంట్లవాసి గురించి రాసిన కవితా వాక్యాలే నిదర్శనం. ఊరి గురించి చెప్పడం అంటే ఉత్తకూతలు కూయడం కాదు. ఊపిరిపోసిన అమ్మతో సమానం ఊరు. ఊరంటే కన్నబిడ్డల వెచ్చని కౌగిలింతలాంటి పచ్చని జ్ఞాపకాలు. ఈ వాక్యాలు ఏవో అలవోకగా రాసినవి కావు. ఈ కవిరవి మనసు పొరల్లో మాగి మాగి ఉబికి వెల్లువెత్తిన మమకారానికి ఆనవాళ్లు. ఊరిని ఊపిరిపోసిన అమ్మతో పోల్చడం నిజంగా ఈ కవికి ఊరు పట్ల, గ్రామీణ జీవితం పట్ల తనకున్న అవ్యాజమైన ఆత్మీయతను, ప్రేమను ఎరుకపరుస్తాయి. ఉత్తకూతలు కూయడమనే పచ్చి పల్లెటూరు పదాలు ఈ కవితకు బలాన్నిచ్చాయి. ఇంకా ఊరి గురించి ఇలా చెప్పుకొస్తాడు. భాగోతం ఆడుతుంటే దీపం బుడ్డిల చీకటి వెలుతురులో ఊరంతా ఒక్క దగ్గర కూసున్న వైనాన్ని రాత్రిని కళ్ళ ముందే కరిగిపోయేలా చేసే కాల్చిన చింతగింజల్ని, చేపలకై ఎర్రల కోసం వేటని, డంగు చుట్టూ ఆడిన సీసంగోలీల ఆటల్ని మన కళ్ళల్లో ముద్రింపచేసి మనల్ని ఆ ఊరు చుట్టూ తిప్పుకొస్తాడు. ఇంకా స్త్రీ అనే కవితలో స్త్రీ ఔన్నత్యం గురించి అద్భుతంగా వర్ణిస్తాడు. స్త్రీ అంటే ఒంటరి అక్షరం కానే కాదంటూ సముద్రాన్ని పోలిన అక్షరంగా, సహనానికి మారుపేరుగా, కనిపించని సంవేదనల సమాహారంగా, సృష్టికే తెలియని ఇంకో ప్రపంచమంటూ స్త్రీ గురించి సరికొత్త భాష్యం చెబుతాడు. కుటుంబ భారాన్ని నిరంతరం తన భుజాలపై మోసే నాన్న యుగ యుగాల నుంచి అమృతాన్ని నింపుకున్న జంట పదాల్లో నాన్న రెండో పదమే అంటూ నాన్నల శ్రమ గురించి ఆలోచించని ఎంతోమందికి నాన్నే మన కుటుంబాలకు నాయకుడని గుర్తు చేస్తూ నాన్న పాత్రను అజరామరం చేస్తాడు. telugu సాహిత్యంలో తమ అన్నపై కవిత్వం రాసిన కవులు అరుదు. అప్పుడప్పుడు అక్కడక్కడ కొందరు కవులు రాశారు. ఆ మధ్య డాక్టర్ గాదె వెంకటేష్ తన కండక్టర్ అన్న గురించి అన్న అనే ఒక లాంగ్ పోయం రాశారు. రవీంద్రసూరి కూడా తన నడిపి అన్న గురించి ఒక దీర్ఘ కవిత రాస్తున్నాడు. అందులోంచి తీసుకున్న కవితే ఈ నడిపోడు కవిత.
వాళ్ళ నడిపన్న సురేందర్ గురించి నడిపోడు అనే కవితలో అన్న జ్ఞాపకాల్ని ఇలా నెమరేసుకుంటాడు. మాటంటే నోటి నుంచి కాదు, గుండెలోంచి రావాలని కొత్త పాఠం చెప్పిన ఒక గురువుగానే కాక, తనకు నడక రానప్పుడు తనకు నడక నేర్పి జీవితంలో పడిపోకుండా నిలబెట్టిన ఒక స్నేహితునిగాను, అక్షరాలు దిద్దించిన ఆ చేయి, అమ్మలా దీవించిన ఆ చేయి, అందరిలో ఒకడై అందరికీ ఆప్తుడై వ్యక్తిగా అందనంత ఎత్తుకు ఎదిగిన సమూహ చైతన్యమంటూ వాళ్ల కుటుంబం కోసం ఆయన చేసిన మరుపురాని మాసిపోని త్యాగాల్ని గుర్తు చేసుకుంటాడు. రవీంద్రసూరి కవిత్వమంతా సమాజం చుట్టూ, మనుషుల చుట్టూ తిరుగుతూ వాళ్ళ ఆలోచనల్ని రికార్డు చేసింది. ఈ ప్రపంచంలోని జీవకోటిలో సృష్టికి ప్రతి సృష్టి చేసే శక్తి కేవలం మనిషికున్న ఆలోచనా శక్తికే సాధ్యమని, అంత శక్తి సామర్థ్యాలు ఉన్న మనిషి కాలాన్ని కూడా అధిగమించే ఆలోచన చేయడమే కాక ఆలోచనలను అద్భుతంగా ఆవిష్కరించగలడని బాహ్యం నుండి సూక్ష్మంలోకి అనే కవితలో ఇలా చక్కగా వర్ణిస్తాడు. కాలం వేగం కన్నా తన ఆలోచనల వేగాన్ని వేగవంతం చేసే మనిషి సర్వ విద్యలను సంకల్పంలో ధ్యానిస్తూ కాలం వెనక్కి ముందుకి వెళ్ళగలడు. కాగితం జీవితం అనే కవితలో పుస్తకాలకున్న శక్తిని జీవితాల్ని అక్షరాల్లోకి వంపితేనే అర్థవంతమవుతుందని, అక్షరాల్ని పొదువుకున్న కాగితాలు జీవితాలకి ప్రతిబింబాలని, జీవితం అక్షరబద్ధమైతేనే ఆదర్శవంతమవుతుందని, మనిషిని కదిలిస్తే జీవితం, జీవితాన్ని కాగితంపై ఒలికిస్తే కవిత్వం అంటాడు. రవీంద్రసూరి మానవ సమాజానికి పర్యావరణాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యతను గుర్తు చేయడమే కాక మనిషికి ప్రకృతికి పచ్చదనానికి అమ్మతనానికి ఉన్న అవినాభావ సంబంధాన్ని హరిత గీతం అనే కవితలో చెట్టు ఎలా సంభాషిస్తుందో వినండి. ఆకుపచ్చని మొలకను, ప్రభాతపు నులివెచ్చని చురకను ఆదరిస్తాను, అప్పుడప్పుడు ఆగ్రహిస్తాను, ఆ నింగికే కడుపు నిండా జలమునిస్తాను, చెట్టునైతేనే చెట్టంత మనిషిగా తోడుంటా, నీకు నేనే ఆధారం అంటూ చెట్టు తన ధిక్కార స్వరాన్ని వినిపించే బలమైనటువంటి కవితను రాసిన రవీంద్రసూరి నిజంగా అభినందనీయుడే. ఈ కవి అత్యంత గాఢంగా ప్రేమించే తన సహధర్మచారిణి గురించి my better off at my best poem అనే కవితలో తన భావావేశాన్ని, అంతరంలో దాగున్న ప్రేమను చూడండి. చూపును వెనుకకు సారిస్తే దిగులు అలుముకున్న రెండు కళ్లను నా గుండె చదివేసింది. హృదయం బరువెక్కింది. ఎవడికి వాడే భారమవుతున్న సమయంలో కూడా ఇంకో భారాన్ని మోయగలవాడే మనిషి అని అర్థమైన క్షణం. నిజం చెప్పాలంటే ఆ క్షణం నేను చచ్చిపోయాను. ఆమె మనిషిగా అప్పుడే జన్మించాను. పై కవిత చిన్న చిన్న పదాల్లో తమ ఇద్దరి మధ్య పెనవేసుకున్న యవ్వనపు తొలి రోజుల్లో తను రాసుకున్న గొప్ప నిశ్శబ్ద ప్రణయ కావ్యం. ఇంత మంచి రసానుభూతిని కలిగించే కవిత్వాన్ని రాశాడు కాబట్టే ప్రముఖ కవి, సినీ గేయ రచయిత మౌనశ్రీ మల్లిక్ ఈ గ్రంథానికి రాసిన ఆలోచనాత్మక ముందుమాటలో ఈ కవి రాసిన ప్రతి కవితలో జీవితం కనిపించింది, జీవితం తాలూకు నొప్పి కనిపించింది. ఆ నొప్పిని భరిస్తూనే ఉన్నాడు. మరి ఇంతటి నొప్పిని ఎలా భరిస్తున్నాడంటే కవిత్వమనే తాత్విక తైలాన్ని పూసుకుంటున్నాడంటాడు. తన మొదటి సంపుటిలోనే కవిగా ఎంతో పరిణతిని సాధించిన రవీంద్రసూరి ముందు ముందు ఇంకా అద్భుతమైన కవిత్వం రాసి telugu సాహిత్యంలో ఒక బలమైన కవిగా నిలబడాలని ఆశిస్తూ మీ ప్రొఫెసర్ బాణాల శ్రీనివాసరావు.